ఘనంగా బంగారు మైసమ్మ దేవాలయం ప్రథమ వార్షికోత్సవం వేడుకలు. సిద్దిపేట జిల్లా గజ్వేల్లోని ఊడలమర్రి బంగారు మైసమ్మ దేవాలయం ప్రథమ వార్షికోత్సవ వేడుకలు శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ఆలయంలో హోమం, ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలు, మహా అన్న ప్రసాదం వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కౌన్సిలర్ భాగ్యలక్ష్మి దుర్గాప్రసాద్ మాట్లాడుతూ, ఎంతో మహిమాన్విత ఆలయం ఊడలమర్రి మైసమ్మ దేవాలయం అని, మా పూర్వీకుల నుండి వంశపారంపర్యంగా మైసమ్మ తల్లిని పూజించటం జరుగుతుందని, పురాతన మైసమ్మ దేవాలయాన్ని గత సంవత్సరం పునర్నిర్మాణం చేపట్టడం జరిగిందని, ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఆలయంలో వార్షికోత్సవ వేడుకలు నిర్వహించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో తలకొక్కుల లక్ష్మణ్, దుర్గాప్రసాద్, మధుసూదన్, ప్రముఖ న్యాయవాది టి రాజు, కాముని మురళి, రాజారాం, దుర్గాప్రసాద్ కుటుంబ సభ్యులు, పద్మశాలి సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
బంగారు మైసమ్మ దేవాలయ ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా గణపతి హోమము మరియు పుణ్యవచనము, నవగ్రహ నవగ్రహ పూజ, అభిషేకాలు చేయడం జరిగింది. ఈరోజు ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఎంతో మంది భక్తుల మన్ననలు చూరగొన్న బంగారు మైసమ్మ దేవాలయము రాబోయే రోజులలో అందరిపై కరుణ కటాక్షాలు చూపాలని, పాడి పంటలు చల్లగా ఉండాలని ఆ మైసమ్మను కోరుకుంటున్నా. ఈ యొక్క ఈ మైసమ్మ టెంపుల్కు ఈ మర్రి చెట్టు అనేది ఒక నూట యాభై సంవత్సరాల చరిత్ర కలిగిన చెట్టు. మా ముత్తాతల నుంచి చెట్టును చూస్తున్నారు. ఆ చెట్టు ప్రాంగణంలోనే మా నాన్నగారు ఒక పదహారు లక్షల రూపాయలు పెట్టి ఆలయంను నిర్మింపడం జరిగింది. ఈరోజు ఒక సంవత్సరమైన సందర్భంగా వార్షిక పూజలు జరిగినాయి. ఇట్టి వార్షిక పూజలకు బంధుమిత్రులు మరియు ఎంతోమంది భక్తులు పాల్గొని ఆ దేవి అమ్మవారి కరుణ కటాక్షాలు వారిపై ఎల్లవేళలా ఉండాలని అమ్మవారిని కోరుకుంటున్నాము.
బంగారు మైసమ్మ దేవాలయము నిర్మాణం చేసి ఒక సంవత్సరం పూర్తయింది. కాకపోతే ఏంటంటే మాకు ఈ మర్రి చెట్టు అనేది ఒక కల్పవృక్షం మొదటి నుండి కూడా మా ఫ్యామిలీకి. అట్లనే మేము కొలుచుకుంటాం. అమ్మవారు కూడా అన్ననే పూర్వం నుంచి ఉన్నది కాబట్టి మేము కూడా దానికి కొంచెం మన మన శాయశక్తుల కృషి చేసి ఓ దేవాలయం కట్టాలన్న ఉద్దేశంతో ఆ, నిర్మాణం చేయడం జరిగింది. కాకపోతే ఇటువంటి దీనికి మాత్రం ఎలాంటి చందాలు మాత్రం తీసుకోలేదు. అమ్మవారి దయతోటి మేమే మా ట్రస్ట్ నుంచి మేము తండ్రి కొడుకులంతా మేము కలిసి కట్టాం. కాకపోతే భక్తులు మాత్రం చాలామంది వస్తారు, మాకు చాలా సంతోషము. ప్రతి సంవత్సరం ఇదే విధంగా ఫంక్షన్ చేయాలి అమ్మవారికి అని చెప్పి మా కోరిక ఉంది. సరే, మన గజ్వెల్లి పెద్దప్పుడు ఈ మన ఏరియా కాకుండా కూడా చుట్టుపక్కల ఊళ్ళు ధనుమేటిపల్లె, గిరిపల్లె, అక్కడ నుంచి ఇక్కడ కూడా కూటాలపల్లి వాళ్ళు, కోమటిబండ, విజ వేరే దే ఊర్లో ఊర్లో వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి మొక్కులు చేస్తున్నారు. ఆ మొక్కులు అందరికీ సఫలమవుతున్నాయి. కాబట్టి మన అందరినీ అమ్మవారు కాపాడుతారని నా యొక్క.